సెవెంటీ ఫైవ్ అని ఇది చూస్తున్నా ఆ మూడో ప్లాట్ కూడా DRR DRR ధాన్ 75, ఇది DRR ధాన్ 75. ఈ మధ్యలో ఉంది కదా, ఇది సాంబా మసూరి. కొంచెం ఇది సాంబా మసూరి ఉంది. ఇది సాంబా మసూరి కంపేర్ చేస్తే దీంట్లో గింజల శాతం పెరిగింది, చూసుకోవచ్చు మీరే. ఈ పూర్తి ప్లాట్ అదే అండి. మీరు కావాలంటే ఎవ- ఎవరన్నా తీ- ఏ గొలుసన్నా తీసుకొని లెక్కేసి లెక్కేసి చూడొచ్చు. ఆల్మోస్ట్ ఈ మన పిల్లలు ఉంటారు, ఆల్మోస్ట్ నాలుగు వందల మూడు వందల మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు కొన్ని మ- మంచి ఫార్మర్ దగ్గర ఇక్కడ ఎవరో జిఎస్ఎన్ రెడ్డి గారు అని ఉన్నారు.
మేము వేసాం సార్.
ఆ, వీళ్ళు వేస్తారు.
ఈయన సార్.
మీకు మీకు ఎన్ని వచ్చాయి గింజలు?
ఇదండి మూడున్నర ట్యాంకులు అండి ఆరు ఎకరం సేపు.
గింజ గింజలు ఆ, చూడండి సార్, వీళ్ళు రాయచూర్ నుంచి వేసారు సార్. రాయ్ రా- రాయచూర్ చే- ఇది
కొప్పళ డిస్టిక్ గంగావతి తాలూకా మాది.
గంగ ఆ.
నా పేరు సుబ్బారావు అని. కొప్పళ డిస్టిక్ గంగావతి తాలూకా, కారేటి పక్కన చెల్లూరు.
సార్ వాళ్ళు వచ్చేసి జిఎస్ఎన్ రెడ్డి అని వాళ్ళు కూడా ఈ వెరైటీ వేశారు సార్. ఎన్ని గింజలు వచ్చాయి చెప్పండి సార్, చెప్పండి ఊరికే.
మా మాకు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వచ్చిన పంట చూడండి, ఇదిగోండి ఒకసారి.
నాలుగు వందల నుంచి ఇప్పుడు మీరే ఈ చూసుకోవచ్చు. ఈడ ఇక్కడ కూడా మీరు ఆల్మోస్ట్ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై. మళ్ళీ ఇది సన్న రకం, చూసేదానికి దొడ్డ రకం అనిపిస్తుంది చూడండి అందరూ. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది సన్న రకానికే వస్తుంది. దీనిది లెంత్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఎయిట్ నైన్ ఉంటుంది. అంటే ఆరు ఆరు సెంటీమీటర్ ఆరు మిల్లీమీటర్ కన్నా తక్కువ ఉండాలి. ఫోర్ పాయింట్ నైన్ బార్డర్లో కూడా లేదు. లెంత్ వచ్చేసి టూ టూ ఎంఎం కన్నా తక్కువ ఉండాలి. వన్ పాయింట్ సెవెన్ నైన్ ఉంది. ఎల్బి రేషియో వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఉండాలి.
మేము వేస్తాం.
టూ పాయింట్ ఫైవ్ కన్నా ఇది almost two point seven two అట్లా ఉంది. సో ఇది ఐకేపీ సెంటర్లో తీసుకు తీసుకుపోతారు.
ఈ సీజన్ బాగానే ఉందండి, ఇంకా ఫైటింగ్ చేయలేదు.
హార్వెస్ట్ చేసినప్పుడు మీకు లావ్
తీసుకుంటారు. సూపర్ ఫైన్ కింద తీసుకుంటారా? ఏ గ-
సూపర్ సూపర్ ఫైన్ కాదండి ఇది.
చింటూ చింటూ అది సూపర్ ఫైన్.
సూపర్ ఫైన్ అంటే అది షార్ట్ స్లెండర్, ఇది మీడియం స్లెండర్, మధ్యస్థ సన్న రకం అంటారు. ఇది ఇది మధ్యస్థ సన్న రకం అంటారు.
అంటే మాది ఏది పండినా సరే యాభై పైన పండుద్దండి.
ఇది షార్ట్ స్లెండర్ లో రాదండి. షార్ట్ స్లెండర్ అంటే జై శ్రీరాము, చింటులు దాంట్లో రాదండి.
ఇది ఎనభై బస్తాలు వచ్చింది.
ఆ రక ఆ సెగ్మెంటే వేరే ఉంటుంది. ఇది మధ్యస్థ సన్న రకం, మీడియం స్లెండర్ గ్రెయిన్స్ అంటారు దీనికి.
అంటే ఇప్పుడు ప్రభుత్వం వారు కొన్నటువంటి బోనస్ బో
వాళ్ళ దాంట్లో వాళ్ళ సన్న రకంలో లెంత్ బ్రెత్ ఎస్బి ఎల్బి ఇది లెంత్ టు బ్రెత్ రేషియోలో ఇది సూట్ అవుతుందండి. ఈ వెరైటీ సూట్ అవుతుంది
ఓకే.
అవ్వదని మేము అనుకుంటున్నాం, వాళ్ళు కూడా కాదని చెప్తున్నారు.
సార్ చూడండి.
ఎందుకంటే మీ- మీకు బీపీటీ క్వాలిటీ ఉంటేనే వాళ్ళు అంటున్నారు, దానికన్నా లావు వస్తుంది. అది వెయ్యి గింజల బరువు
దానికన్నా లాభండి.
సార్ ఇది వెయ్యి గింజల బరువు దీని.
సార్, అది వెయ్యి గి- పదమూడున్నర గ్రాములు, అది ఇది పదహారున్నర గ్రాములు ఉంది.
అవును, ఇది అవునవును
మరి వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లే.
సార్. అది వాళ్ళు అక్సెప్ట్ చేసేదానికి మూడే క్రైటీరియా పెట్టారు. గ్రా బీపీటీ లాగా అని అడగలేదు.
చూసారా?
లెంత్ బ్రెత్ ఎల్బి రేషియో అడిగారు. ఆ రేషియోలో వాళ్ళు సూట్ అయితే తీసుకుంటారు అని నాకు నిన్న దామోదర్ రాజు గారు ఆ కమిటీలో ఉన్నారంట.
పోస్ట్ పెట్టారు, చూసా నేను, చూసా పోస్ట్
వాళ్ళతో కూడా డిస్కస్ చేశాను. వాళ్ళు కూడా ఏమన్నారంటే మేము బ్రెత్ కూడా ఇప్పటివరకు లేకుండా ఫస్ట్ టైం మేము ఇంట్రొడ్యూస్ చేసాము, మీరేమన్నా వాళ్ళ దగ్గర ఇన్స్ట్రుమెంట్
వారు నిన్న చెప్పారు, అడిగిన క్వశ్చన్కి వారే సమాధానం చెప్పినారు.
అని చెప్పారు.
పోతుందా పర్టికులర్గా డెబ్బై ఐదు పోతుందా అని అడిగాము. బీపీటీతో అవన్నీ ఏం సంబంధం లేదు, మీరు చెప్పిన లెంత్లు ఏవైతే ఉన్నాయో.
లెంత్ ఆ లెంత్ బ్రెత్ ఎల్బి రేషియో సూట్ అయితే తీసుకుంటారు అన్నారు.
అవును, అదే అదే అన్నారు.
రైట్ సార్, ఇంకా వేరే వేరే వేరే.